మేజి జిల్లా పోచార మున్సిపల్ పరిధిలోని ఇస్మాయిల్ ఖాన్గూడ గ్రామంలో శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి దేవతా సహిత శ్రీ రేణికా ఎల్లమ్మ దేవి త్రిరాత్రోత్సవం ఫౌండర్ మరియు చైర్మన్ అమ్మవారి ఉపాసకులు ఈగ లలిత కృష్ణ ముద్రాజ్ ఆధ్వర్యంలో ఆలయ ధర్మకర్తలు ఈగ మధు ముద్రాజ్ మరియు ఈగ రామ ముద్రాజ్ సారథ్యంలో ముప్పై ఆరవ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్ల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టిపిసిసి సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మాజీ శాసనసభ్యుడు మలుపెద్ది సుధీర్ రెడ్డి బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ రేవంత్ అన్న సైన్యం టీం రాష్ట్ర నాయకుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి జిల్లా టీపీసీసీ ఎస్సీసెల్ కన్వీనర్ వల్లమల్ల ప్రవీణ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రసాదాలు స్వీకరించారు ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఈ ఎల్లమ్మ తల్లి మా పూర్వీకుల నుండి ఈ అమ్మవారిని కొలవటం జరుగుతుందని నా పన్నెండవ ఏట నుండి అమ్మవారిని ఆరాధించటం మొదలైందని ఈ అమ్మవారు మైమగల తల్లి సంతానం లేని వారికి సంతానం ఆరోగ్యం బాగోలేని వారికి ఆరోగ్యం మరియు భక్తులు ఏ కోరికలు కోరినా ఆ కోరికలు నెరవేరుస్తుందని వారన్నారు అదేవిధంగా ఈ జాతరను మా ఊరి వారితో పెద్దలతో చిన్నలతో మరియు గుడి దాతలతోటి ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నామని వారన్నారు ఈ కార్యక్రమంలో పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యకుడు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి పోజారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇటికల కృష్ణారెడ్డి యమనంపేట కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు పోలగోని సహదేవ్ మాజీ కౌన్సిలర్ గొంగోళ్ళ మహేష్ గొంగోళ్ళ చంద్రకాంత్ మరియు భక్తులతో పాటు పార్టీ నాయకులు మాజీ ప్రజాప్రతినిధులు ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశిస్సులు అందుకున్నారు దేవాలయం ఆలయ ధర్మ దర్తను గత ముప్పై ఆరు సంవత్సరాలు ఈ సంవత్సరం తోటి ముప్పై ఆరో సంవత్సరం శ్రీరాథోత్సవము ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఈ ఈ యొక్క పండుగను ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తున్నాము ఇది మా కుటుంబంలో మేము ముప్పై ఆరు సంవత్సరాల నుంచి మా నాన్నగారి నుంచి చేసుకుంటూ వస్తున్నాము మా నాన్నగారు మేము అందరం చేస్తున్నాము ఇక్కడున్న భక్తుల సహకారంతో ఇక్కడిక దూర ప్రాంతాల నుంచి ఇక్కడెక్కడ నుంచో మహారాష్ట్ర కర్ణాటక నుంచి భక్తులు వస్తుంటారు వారి కోరికలు ఇక్కడ అమ్మవారు నెరవేరుస్తుంది వాళ్ళు నమ్మొస్తున్నారు భక్తులు దినదిన అభివృద్ధిగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు వారు భక్తులు వారు కోరిన కోరికలని అమ్మవారు ఇక్కడ నెరవేరడం జరుగుతుంది దానివల్ల అమ్మవారిని మేము కొలవడానికి కూడా అమ్మవారు మాకు ఆ శక్తిని ఇస్తుంది ఆ ఇస్తుంది మేము అందరం అమ్మవారు ఇంకా శక్తినిస్తూ ఇంకా మేము అమ్మవారి సేవ చేయాలనుకొని ఇంకా చేయాలి అందరు కలిసి చేయాలి ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలే కానీ లేకపోతే భక్తులే కానీ ఇక్కడ పోలీసులే కానీ మీడియా వస్తే అందరి సహకారంతో ఈ యొక్క పండుగని ప్రతి సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం అందరి సహకార సహకారంతో చేసుకుంటాం అందరి సహకారాలు ఇలానే ఉండాలి ఇంకా ముందు ఇంకా వైభవంగా ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని కోరుకుంటున్నాను సర్వమంగళ శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ వస్తుతే ఉస్మాన్ ఖాన్ కూడా రేపల్లె గ్రామంలో అమ్మవారు స్వయంభూగా విడిచినటువంటి అమ్మవారు అలాగే లక్ష్మీ స్వామి కూడా స్వయంభూగా విడిచినటువంటి స్వామివారు ఈ యొక్క అమ్మవారు స్వామివారి యొక్క అనుగ్రహాలతో భక్తులకు ఎటువంటి కోరికలు కోరినా కూడా వారి యొక్క కోరికలను తీర్చేటువంటి అమ్మ దేవి ఈ మధ్యనే భక్తుల యొక్క సహకారంతో ఎనిమిది సంవత్సరాల క్రితము శ్రీ స్వామి యొక్క విగ్రహ ప్రతిష్టాపన ఈ సంవత్సరము బ్రహ్మోత్సవాలను కూడా శ్రీ స్వామి వారు జరుపుకున్నారు తదనుగుణంగా రేణుకా ఎల్లమ్మ దేవి తిరురాత్రోత్సవంలో భాగంగా ఈరోజు ముప్పై ఆరవ వార్షిక కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తుల యొక్క సహకారంతో దాతల యొక్క సహకారంతో అత్యంత వైభవంగా నిర్వహింప నిర్వహింపు నిర్వహించుకున్నాము కావున ఈ యొక్క ఆలయమును ప్రతి భక్తుడు కూడా సందర్శించి తమ యొక్క కోరికలను అమ్మవారికి విన్నవించుకొని తమ యొక్క కోరికలను తీర్చుకోవలసిందిగా సమస్త భక్తజన సందోహానికి అందరికీ కూడా విన్నపము చేస్తున్నాము శ్రీమాత్రే గ్రామము ఈ ఎల్లమ్మ తల్లి తాత ముత్తాతల నుంచి తరతరాల నుంచి వస్తుంది మా పూర్వీకుల నుంచి ఈ అమ్మవారిని మా పెద్దలు గొలుచరు ఆ తర్వాత మేము గొలుస్తున్నాము ఇది చిన్న గుడి ఇంటింతింటింత సంవత్సరానికి సంవత్సరానికి అమ్మవారు ఇట్లా భక్తులకు వాళ్ళు కోరుకున్న వరం సంతానం కాని కానీ ఆరోగ్యం బాగాలేకున్నా కానీ వాళ్లకు కోరుకున్న కోరికలు తీరేపట్కే సంవత్సరానికి ఒకసారి అమ్మవారి చేతర మే ఎలా రెండో మంగళవారం జరుపుతున్నాము ఇది మా పెద్ద నుంచి వస్తుంది వాళ్ళది మేము కూడా ఆచారం పోగొట్టకుండా అమ్మవారు నాకు కూడా నేను పన్నెండు సంవత్సరాల నుంచి అమ్మవారి సేవ చేసుకుంటున్న సేవభాగ్యం నాకు దొరికింది ఈ అమ్మవారికు మన సంప్రదాయంగా రేణుకాయ ఎల్లవ తల్లి మనం ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి కానీ రేణుకాయ ఎల్లమ్మ కానీ పోచమ్మ కానీ కులదైవాలు ఏది ఉన్నా వాళ్ళ ప్రతి ఇంట్లో ఒక దేవుడు ఉంటాడు ఆ దేవునికి మనం గుల్చుకోవాలి మన దేవునికి మనం దీపం దాపం చేసుకుంటుండాలి మనము మన పిల్లలు మన ఆరోగ్యము తొట్టి దోరణము మనని సల్లంగా చూసే తల్లి ఈ ఆచారం మనం ఎప్పుడు పొడగొట్టుకోవద్దు అని ఇట్లాంటి జాతర నడిపించుకుంటా అమ్మవారు సేవ చేసుకుంటా మా కన్న తల్లిదండ్రుల దీవెనతోటి ఇంతవరకు అమ్మవారి కార్యక్రమం జరుపుతున్నాం మా ఇది ముప్పై ముప్పై ఆరో సంవత్సరం ఈ జాతర మా ఊరు మా మా ఊరి పెద్దలు చిన్నలతోటి నా ఊరు సహకారంతో నా పెద్దలతోటి మిమ్మల్ని ఈ గుడి దాతలతోటి ఇట్లాంటి దా జాతర నడుపుతున్న అన్నదానము అన్నదానం కార్యక్రమం ఉంటుంది ప్రతి సంవత్సరం భక్తులకు వీడికి వాటర్ కానీ అన్నదానం కానీ వాళ్ళకు అన్ని విధాలుగా మేము చేస్తున్నాం పన్నెండు సంవత్సరాల నుంచి అమ్మవారు నాకు ఊహా తెలియనప్పటి నుంచి ఇప్పుడు కాదు పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల వయసు నుంచి నేను అమ్మవారిని కొలుస్తున్నా ఇది ముప్పై ఆరో సంవత్సరం ఇది అమ్మవారి సేవ